వైద్యుల నిరసన ర్యాలీ. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలోని ఆర్జీకార్ మెడికల్ కళాశాలలో ట్రైనింగ్ విద్యార్థిరాలిపై అత్యాచారం, హత్య ఘటన దేశవ్యాప్తంగా తీవ్రంగా దుమారం రేపుతుంది. ఘటనను నిరసిస్తూ గత ఎనిమిది రోజుల పాటు వైద్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. విధులను బహిష్కరించి బాధితురాలు వైద్యురాలికి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఘటనను నిరసిస్తూ ఐఎంఏ పిలుపు మేరకు శనివారం ఐఎంఏ హాల్ నుండి కేఎంసీ ప్రధాన గేటు వరకు ఇరవై నాలుగు గంటల పాటు వైద్యులు సమ్మెకు దిగారు. ఇందులో భాగంగా వరంగల్ వైద్యుల నిరసన ర్యాలీ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
యావత్ ప్రపంచానికి తెలుసు, మన భారతదేశంలో కోల్కతాలో జరిగినటువంటి మహిళా డాక్టర్ను అత్యంత ఘోరంగా రేప్ చేసి, మర్డర్ చేసి, చిత్రవధ చేసి, కిరాతకంగా మృగాల కన్నా అధ్వానంగా కూడా ప్రవర్తించినటువంటి దుండగులను ఇది మొత్తం సర్వ సభ్య సమాజం కూడా సిగ్గుపడేలా, తల వంచుకొని సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈ వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి దాని ముఖ్యమంత్రి పైన మరియు అక్కడ ఉన్నటువంటి దానిపైన ప్రభుత్వం ఏం చేస్తుందని నిరసన తెలపాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఈ సందర్భంగా మేము ముఖ్యంగా ఈ అమ్మాయి రెండు గంటల వరకు కూడా డ్యూటీ చేసి, థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో, అది కూడా ఒక పదిహేను వందల పడకల ఆసుపత్రిలో అత్యంత ఘోరంగా ఆమెను చే ఇది చేయడం జరిగింది. అది ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదారు మంది దుండగులు. ఈ ఈ దుండగులను వెంటనే పట్టుకోక ఇప్పటికి ఎనిమిది రోజులు అవుతుంది. కనీసం ఎవరినో ఒకరిని పట్టుకొని వాడినే వాడే అని చెప్పి వాడిని పట్టుకున్నామని పెద్ద చెప్పుకుంటున్నారు. అట్లా కాకుండా అసలైన దుండగులను పట్టుకొని వెంటనే వానికి ఉరిశిక్షలందరికీ ఉరిశిక్ష ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా యొక్క డిమాండ్స్ ముఖ్యంగా ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలో కానీ, ప్రతి ఒక్క ఎక్కడైనా కూడా వైద్యులు కానీ, వైద్య సిబ్బంది కానీ పనిచేసినటువంటి ప్లేస్లలో మంచి సేఫ్ జోను సెక్యూరిటీ అనేది ఉండాలి. ఎట్లయితే ఎయిర్పోర్ట్లలో మూడంచెల సెక్యూరిటీ ఉంటుందో ఇక్కడ కూడా హాస్పిటల్లో కూడా సెక్యూరిటీ అనేది కంపల్సరీగా ప్రొవైడ్ చేయాలి. వైద్యులకు సరైనటువంటి రెస్ట్ రూమ్ కానీ వాష్రూమ్ కానీ లేకుండా ఉన్నది. ఎప్పుడైతే నేషనల్ మెడికల్ కమిషన్ పర్మిషన్ ఇస్తుందో, ఇవన్నీ చూసినప్పుడు వై- వైద్యులకు అన్ని వాష్రూమ్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీ, సెక్యూరిటీ కానీ చూసిన తర్వాతనే పర్మిషన్ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇటు సెంట్రల్ గవర్నమెంట్ను మరి స్టేట్ గవర్నమెంట్, అన్ని స్టేట్ గవర్నమెంట్లను. అంతేకాకుండా కూడా ఒక లా తీసుకురావాలి, ప్రొటెక్షన్, సెంట్రల్ ప్రొటెక్షన్ లా ఒకటి తీసుకురావాలని మేము డిమాండ్.